తల్లిదండ్రులను కోల్పోయి తమ నాన్నమ్మ తాతయ్య వద్ద పెరిగి నేడు వివాహం జరుపుకుంటున్న నిరుపేద యువతి తహేరా వివాహానికి VHR ఫౌండేషన్ సభ్యులు పదివేల ఆర్థిక సహాయాన్ని అందించారు. తహేరా చిన్నతనంలోనే తల్లి వదిలి వెళ్ళగా తండ్రి కూతురును చదివించి పెద్ద చేసి ఇటీవల అనారోగ్యంతో మరణించారు. కాగా తల్లిదండ్రులు లేని తహేరాను నానమ్మ తాతయ్యలు చేరదీసి నేడు వివాహాన్ని జరిపిస్తున్నారు. వీరి ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోవడంతో పెళ్లి చేయడానికి కూడా చాలా ఇబ్బందులను పడుతున్నారని సోషల్ మీడియా ద్వారా అమెరికాలో ఉన్న VHR ఫౌండేషన్ వ్యవస్థాపకులు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాల హరీష్ రెడ్డి VHR ఫౌండేషన్ సభ్యులతో తహేరాకు గురువారం పదివేల రూపాయలను అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రామగుండం కార్పొరేషన్ రెండవ డివిజన్ మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి, మాజీ కోఆప్షన్ నంబర్ తస్లీమా భాను తహేరాకు పదివేల రూపాయలను అందించి మాట్లాడుతూ తల్లిదండ్రులను కోల్పోయి ఆర్థిక ఇబ్బందుల్లో వివాహం చేసుకుంటున్న తహేరా పరిస్థితిని సోషల్ మీడియా ద్వారా తెలుసుకుని VHR ఫౌండేషన్ వ్యవస్థాపకులు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాల హరీష్ రెడ్డి అమ్మాయికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగిందని తెలిపారు. హరీష్ రెడ్డి అమెరికాలో ఉన్న తాను పుట్టిన రామగుండంలో ఉన్న నిరుపేదలకు సహాయం చేస్తూ వస్తున్నారని తెలిపారు. నిరుపేదలకు సహాయం చేస్తున్న వ్యాల హరీష్ రెడ్డికి ఈ ప్రాంత నిరుపేదలు అండగా నిలబడతారన్నారు.
గోదావరిఖని పట్టణానికి చెందినటువంటి ఎనిమిదవ డివిజన్ నిరుపేద నిరుపేద ముస్లిం అమ్మాయి తహేరా గారికి వారి యొక్క ఆర్థిక పరిస్థితి అమెరికాలో ఉన్నటువంటి వ్యాల హరీష్ రెడ్డి గారికి జవాద్ పాషా గారు తెలపడంతో వారు స్పందించి ఈ నిరుపేద అమ్మాయికి ఈరోజు పదివేల రూపాయలు వారు పంపించడం జరిగింది. VHR ఫౌండేషన్ అధ్యక్షులు వ్యాల హరీష్ రెడ్డి గారికి ఈ యొక్క పేద కుటుంబం ద్వారా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే వ్యాల హరీష్ రెడ్డి గారు నిన్నాక మన ఈ ఈ మొన్న కూడా ఈ మధ్యలే ఒక నిరుపేద ఆటో డ్రైవర్ కూడా ముప్పై వేల రూపాయలు ఇచ్చి వారికి సొంత ఆటో కూడా కొనుక్కునే విధంగా సహకరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. హరీష్ రెడ్డి గారు ఈ రామగుండం ప్రాంతంలో పుట్టి పెరిగిన వ్యక్తి కాబట్టి వాళ్ళు అమెరికాలో ఉండి ఒక ఉన్నత స్థాయికి పోయి ఈ ప్రాంతం మీద ప్రేమ అనురాగంతో పేద ప్రజలకు, నిరుపేద ప్రజలకు వారి వంతు సహాయం చేస్తున్నారు. వారికి ఆ భగవంతుడు తప్పకుండా ఆరోగ్యము, వారి యొక్క వ్యాపారం కానీ వారి యొక్క ఉద్యోగం కానీ ఇంకా వారు ముందుకెళ్ళి ఇలాంటి వారికి ఎంతోమంది సహాయం చేయాలని కోరుకుంటూ.
రాష్ట్ర నాయకులు VHR ఫౌండేషన్ వ్యవస్థాపకులు వ్యాల హరీష్ రెడ్డి గారిని అన్నగారి ఆధ్వర్యంలో ఇవాళ ఈరోజు స్థానిక ఎనిమిదవ డివిజన్ జిఎం కాలనీలో నిరుపేద అమ్మాయి అయినటువంటి స్వర్గీయ మొహమ్మద్ తాజ్ గారి కూతురికి ఇవాళ అన్నగారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే అన్నగారు స్పందించి మనకు ఆర్థిక సాయంగా ఎంతో కొంత సాయం చేయాలనే గొప్ప ఆలోచనతోని వాళ్ళ పదివేల రూపాయలు వాళ్ళ నానమ్మ తాతయ్య వాళ్ళ పెద్ద దిక్క పాపకి అన్ని చేస్తున్న సందర్భంలో అన్నగారు చాలా గొప్పగా సహృదయంతో వీళ్ళకి సాయం చేయడం జరిగింది. అలాగే మనం మనం చూసినట్లయితే రామగుండం నియోజకవర్గ ప్రజల కోసం వ్యాల హరీష్ రెడ్డి అన్నగారు ప్రజాక్షేత్రంలో ఎల్లప్పుడూ రామగుండం నియోజకవర్గ ప్రజల కోసమే ఆలోచించుకుంటూ అనేక సేరక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దేశం కాని దేశంలో దూర ప్రాంతంలో ఉండి కూడా అన్న ఇక్కడ ప్రజల కోసం ఆలోచించడం చాలా ఇక్కడ ప్రజలు చేసుకున్న అదృష్టం. అనేక సేవా కార్యక్రమంలో భాగంగా ఆటో కార్మిక సోదరులకి మొన్నటికి మొన్న సాయం చేయడం చేయడం అలాగే మా మైనార్టీ సోదరులకి, మైనార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎక్కడ ఎప్పుడైనా కూడా ఏ ఆపద వచ్చినా, ఏ పెళ్లికైనా కూడా పేదింటి వివాహానికి ఒక పెద్ద దిక్కై, ఒక పెద్ద అన్నలాగా, పెద్ద మేనమామలాగా ఇంటికి ఎక్కడ అడిగినా కూడా అక్కడ సాయం చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో జాహిద్ పాషా, అఫ్జల్ రజ్వీ, అడ్వకేట్ షానవాజ్ రాజా, వంశీకృష్ణ, రొడ్డ సంపత్, గుండవేని సంతోష్ యాదవ్, సువర్ణ నాగేశ్వరరావు, రాణి తదితరులు పాల్గొన్నారు.